Vemulawada మాజీ ఎమ్మెల్యే channamaneni ramesh బాబుకు సంబంధించిన సంగీత నిలయంలో విద్యుత్ కనెక్షన్ తొలగించారు మున్సిపల్ అధికారులు. విద్యుత్ స్ట్రీట్ లైట్ కనెక్షన్ వాడుతున్నట్లు ఫిర్యాదు రావడంతో అధికారులు చర్యలు చేపట్టారు. Municipal commissioner Anvesh, cess AE Siddhartha సిబ్బంది సంగీత నిలయం వద్దకు చేరుకుని స్ట్రీట్ లైట్ లైన్ నుంచి భవనంలోకి కనెక్షన్ ఉన్నట్లు గుర్తించి కనెక్షన్ తొలగించారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ మాట్లాడుతూ సంగీత నిలయంలో స్ట్రీట్ లైట్ విద్యుత్ కనెక్షన్లు ఉన్నట్లు ఫిర్యాదు రావడంతో వాటిని తొలగించడం జరిగిందని, నిబంధనల మేరకు నోటీసులు జారీ చేసి చర్యలు తీసుకుంటామని ఆయన తెలిపారు.
మున్సిపాలిటీ పరిధిలో ఓల్డ్ ఎమ్మెల్యే గెస్ట్ హౌస్కి మనకి బయట నుంచి కనెక్షన్, ఎలక్ట్రిసిటీ కనెక్షన్ ఉందని చెప్పి మనకి కంప్లైంట్ రావడం జరిగింది. దాన్ని వెరిఫై చేయడానికి వచ్చాం సెస్ వాళ్ళతో పాటు. దాన్ని వెరిఫై చేస్తే ఒక లోపల ఉన్న 3 లైట్లకు కూడా మనకి బయట నుంచి కనెక్షన్ ఇవ్వడం, బయట నుంచి ఎలక్ట్రిసిటీ కనెక్షన్ ఉంది. దాన్ని ఇమీడియట్గా వెరిఫై చేయించాం, డిస్కనెక్ట్ చేపిస్తాం. దానికి సంబంధించిన ఏదైతే ఫార్మాలిటీస్ ఉన్నాయో, అంటే రికవరీ కానీ ఏదైనా ఉంటే దాన్ని నెక్స్ట్ టుమారో దానికి సంబంధించిన నోటీసు వాళ్ళకి సర్క్యులేట్ చేయడం జరుగుతుంది. నోటీస్ ఇచ్చి రికవరీ చేయడం జరుగుతుంది.